నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఘనంగా పౌర్ణమి గ్రామోత్సవాలు. అక్రమ ఇంధనం తీస్తున్న అక్రమదారులు. సట్టి వచ్చిందంటే చాలు గ్రామాల్లో మల్లన్న స్వామి బోనాల సందడి నెలకొంటుంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ని ప్రారంభించిన మాజీ మంత్రి హరీష్ రావు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా మూడవ మహాసభలు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు. దివంగత మాజీ ఎమ్మెల్యే భూమా శోభా నాగిరెడ్డి 56వ జయంతి వేడుకలు. హనీ ట్రాప్ వెనుక బీజేపీ యువ నాయకులు. శ్రీ నూకేశ్వరి అమ్మవారి తిరునాల మహోత్సవం. పోచమ్మ గండి నుండి పాపికొండల విహారయాత్రకు బ్రేక్. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైన పుష్పగిరి పుణ్యక్షేత్రంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి, శ్రీ కామాక్షి వైద్యనాథేశ్వర స్వాముల వారి పున్నమి గ్రామోత్సవాలు ఆదివారం రాత్రి ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా స్వామివార్లను వేరువేరు పల్లకిలలో ఆసీనులుగా చేసి పూజలు నిర్వహించారు. అనంతరం దివిటి వెలుగుల మంగళ వాయిద్యాల నడుమ గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఇటిక్యాల మండలం జింకలపల్లి చౌరస్తా. ఈ గ్రామ ప్రాంతంలో హోటల్ యాజమాన్యం అయిన కొందరు రవి, దస్తగిరి, బాషా, వెనయ్య, తిరుపతయ్య, బజారి అనే వ్యక్తులు చూడటానికి మాత్రం హోటల్ వ్యాపారం పెట్టుకుని జీవనం కొనసాగిస్తూ ఉంటారే కానీ జాతీయ రహదారిపై వెళ్లే సుదూర ప్రాంతాల నుండి ప్రయాణం చేస్తున్న లారీల డ్రైవర్లు వారి దురాశ కోసం ఈ విధంగా లారీల నుండి డీజిల్ అమ్ముకోవటం, అక్రమ వ్యాపారస్తులకు విక్రయించడం జరుగుతుంది. ఈ అక్రమ డీజిల్ విక్రయంపై సివిల్ సప్లై అధికారులు అలాగే పోలీస్ అధికారులు స్పందించకుండా చూస్తున్న వైనం ఈ అక్రమ డీజిల్ వ్యాపారస్తులకు రాజకీయ నాయకులు, పోలీస్, సివిల్ సప్లై అధికారుల సహకారాలతో ప్రతి నెల కమిషన్కు కకృతిపడి ఈ అక్రమ డీజిల్ వ్యాపారంను ప్రోత్సాహం చేస్తున్నారని, విక్రయించే విషయంలో ఎన్నోసార్లు ప్రమాదాలు జరుగుతుంటాయని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. కాబట్టి జిల్లా సివిల్ సప్లై అధికారులు, పోలీస్ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
రవికి ఫోన్ చేయి, వచ్చినా నేను.
తెలంగాణ పండగలలో మరో ముఖ్య పండగ సట్టి బోనాలు, మల్లన్న స్వామి కళ్యాణం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం గంపలపల్లి గ్రామ శివార్లో ఉన్న అందుగుల మల్లన్న స్వామి ఆలయంలో ప్రతి ఏడాది షట్టి మాసంలో ఘనంగా మల్లన్న బోనాల జాతర జరుగుతుంది. ప్రతి ఆదివారం, బుధవారం జరిగే ఈ బోనాల జాతరలో భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో పాల్గొంటారు. అందులో భాగంగా ఆదివారం బోనాల జాతర భక్తుల సందడితో ఒగ్గు కళాకారుల పాటలతో మారుమోగుతుంది. బెల్లపు అన్నాన్ని నైవేద్యాన్ని సమర్పించి మొక్కులు తెచ్చుకుంటారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
అన్నావా? కానీ బాగా సేపు అయితే బాగోదు. మంగత్తమ్మ గాడు ఉన్నది. మంగత్తమ్మ తెలుసా నీకు?
సహస్ర చూడరా సహస్ర. అరే యశు.
కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి సెక్రటేరియట్లో పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు. ఈ విగ్రహాన్నే మీ తెలంగాణ తల్లి అంటున్నారని, కానీ ఉద్యమ కాలంలో పెట్టిన తెలంగాణ తల్లినే మేము పూజించుకుంటామని, అందుకే జగిత్యాలలో విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేసుకున్నామన్నారు. జగిత్యాలలో పర్యటనలో భాగంగా జగిత్యాల అర్బన్ మండలం ధరూర్ వద్ద ఆమె తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు ప్రభుత్వ జీవోను వ్యతిరేకంగా భూమి పూజ చేశారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన ఆమె మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. గెజిట్ ఇచ్చినా కేసులు పెట్టినా భయపడేదే లేదన్నారు. మా అందరికీ ధైర్యాన్ని, స్ఫూర్తిని నింపిన ఉద్యమ తెలంగాణ తల్లినే ఆరాధిస్తామన్నారు. తెలంగాణ తల్లిలోని బతుకమ్మను కాపాడుకుంటామని, తెలంగాణ అస్తిత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాడిని గ్రామ గ్రామాన ఎండగడతామని మండిపడ్డారు కవిత.
జై తెలంగాణ, జై.
తెలంగాణ తల్లి మాదిరా, తెలంగాణ తల్లి మాదిరా, తెలంగాణ తల్లి మాదిరా, జై తెలంగాణ, జై తెలంగాణ, బతుకమ్మ తల్లి మాదిరా, బతుకమ్మ తల్లి మాదిరా, జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకులు అందరూ కూడా ఉన్నారు. ముఖ్యంగా ప్రజలు ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ ఎన్నుకున్నారు. ఆనాడు రాహుల్ గాంధీ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేసినా కూడా వారిని కాదని కేసీఆర్ గారి బొమ్మను చూసి సంజయ్ కుమార్ గారిని గెలిపించినారు. ఇవాళ ఇది సంజయ్ కుమార్ గారు ఒంటరి గెలుపు కాదు, కేసీఆర్ గారి గెలుపు. సంజయ్ కుమార్ గారు పార్టీ మారొచ్చుగాక, కానీ ప్రజలు ఇంకా కేసీఆర్ గారిని నమ్ముతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని ఇంతకు ముందు కన్నా ఇంకా పటిష్టం చేస్తాం. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ జెండాను మళ్ళొకసారి ప్రజల ఆశీర్వాదంతో జగిత్యాల్లో ఎగరేస్తామని చెప్తా ఉన్నాం.
కేవలం అభివృద్ధి కోసమే పార్టీ మారాను తప్ప దేనికోసం కాదని చెప్పి సంజయ్ కుమార్ పదే పదే అంటున్నారు. మీరేమంటారు?
ఈ సంవత్సర కాలంలో ఒక చిన్న రోడ్ వేసినా, ఒక చిన్న నిధులు తీసుకొచ్చినా, కొండగట్టు పనులు కావచ్చు, జగిత్యాల పనులు కావచ్చు, మొత్తం జిల్లాలో జరగాల్సినటువంటి అభివృద్ధి అంతా కూడా కుంటుపడ్డ విషయం ఇక్కడ సంజయ్ గారు మనందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ సంవత్సర కాలంలో ఒక చిన్న పని కూడా కాలేదు, కనీసం ఒక చెరువు పూడికతీత కూడా తీయలేదు. కాబట్టి ఏం అభివృద్ధి తీసుకొచ్చిండ్రు సంజయ్ కుమార్ గారు, ప్రజలకు వారు చెప్పుకోవాల్సి ఉంటుంది. Thank you.
Jagtial నుంచి మీరు
జై కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు మరి ఉద్యమంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి కాదు, ఇంకొక విగ్రహాన్ని మేము సెక్రటరీలో పెట్టినాం, అదే మీ తెలంగాణ తల్లి అని చెప్తా ఉన్నారు. కానీ తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి మేమందరం ఉద్యమ కాలంలో పెట్టుకున్నటువంటి మా తల్లినే ప్రతిష్ఠించుకుంటామని ఇవాళ ఇక్కడ జగిత్యాలలో భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. మీరు గెజెట్ ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా భయపడేది లేదు. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ కాలంలో మా అందరికీ ధైర్యాన్ని నింపి మా అందరికీ స్ఫూర్తినిచ్చినటువంటి ఆ తెలంగాణ తల్లినే, ఉద్యమ తల్లినే నిలుపుకుంటాం. ఆ ఉద్యమ తల్లి చేతిలోని బతుకమ్మను సగర్వంగా విశ్వమంతా కూడా వ్యాపించేలాగా ప్రయత్నం చేస్తాం. జీవోలతోని భయపెట్టలేరు, కేసులతోని భయపెట్టలేరు. తెలంగాణ అస్తిత్వం మీద మీరు చేస్తున్నటువంటి దాడిని గ్రామ గ్రామాన ఎండగడతాం. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ తల్లి రూపాన్ని ఇక్కడ జగిత్యాల్లో పెద్ద ఎత్తున నిలుపుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా మూడవ మహాసభలు మొదటి రోజు కావటంతో పట్టణంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు 65 జాతీయ రహదారిపై భారీ ర్యాలీతో సభాస్థలం వద్దకు చేరుకున్న సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా హాజరై రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి పాల్గొన్నారు.
ఎవరికి లాభం జరుగుతుంది అంటే పెద్ద పెద్ద కోటీశ్వరులకు లాభం జరుగుతుంది. ఒక ఉదాహరణ చెప్తా. రోజు పేపర్లో వస్తున్నారు అదాని అని చెప్పేసి. అదాని ఇప్పుడు పేపర్లు ఎందుకు వస్తున్నాయంటే 2029 కోట్లు లంచాలు ఇచ్చాడు. అతని దగ్గర విద్యుత్ కొనడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2 రూపాయల 49 పైసలు యూనిట్ విద్యుత్ కొనడానికి ఒప్పుకుంది. ఒప్పుకున్నందుకు 1750 కోట్లు లంచం ఇచ్చాడు. ఈ పెద్ద పెద్ద కంపెనీలు, ఈ దివి కంపెనీ కానీ, అదానీ కంపెనీ, అంబానీ కంపెనీ, ఇట్లాంటి కంపెనీలు ఉంటే లంచాలు మప్పి, ప్రజల మీద భారాలు మోపి డబ్బులు చేసుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తారని చెప్పేసి స్పష్టంగా దీనివల్ల అర్థమవుతుంది. అట్లాంటి వాళ్ళు ఈరోజు మోడీ గారు పెంచి పోషిస్తున్నారు. మీకు 10 సంవత్సరాల క్రితం అదానీ ఆస్తి ఎంతో తెలుసా? 40,000 కోట్ల రూపాయలు. మోడీ గారు పరిపాలన చేసిన ఈ 10 ఏళ్లలో అతని ఆస్తి ఎంతకు పెరిగిందో తెలుసా? 6 లక్షల కోట్ల రూపాయలు పెరిగింది. 40,000 నుంచి 6 లక్షల కోట్లు పెరిగింది. అంబానీ ఆస్తి ఎంతో తెలుసా? 10 ఏళ్ల క్రితం 1,00,000 కోట్లు. ఈ 10 ఏళ్లలో అంబానీ ఆస్తి ఎంత పెరిగిందో తెలుసా? 8 లక్షల కోట్లకు పెరిగింది. అదానీ ఎవరికి మేలు చేసినట్టు? నీకు మేలు చేశాడా, నాకు మేలు చేశాడా, రైతుకు మేలు చేశాడు, కూలికి మేలు చేశాడు? ఆ రోజు మాట 2014లో వాగ్దానం చేశాడు, నేను అధికారానికి వస్తే 15 లక్షల రూపాయలు ప్రతి రైతు అకౌంట్లో పడిపోతుంది, ప్రతి మహిళనే లక్షాధికారిని చేసేస్తాను వాగ్దానం చేశాడు. లక్షాధికారులు చేయాలి, మనల్ని భిక్షాధికారులు చేశారు. అదానీలకి, అంబానీలకి, ఈ దివి ల్యాబ్స్ వాడికి, ఇట్లాంటి వాళ్ళందరికీ వేల కోట్ల రూపాయలు కుమ్మరించి చేశారు. మరి అటువంటి పెట్టుబడిదారుల ప్రభుత్వాన్ని మనం అంగీకరించాలా? కార్మిక కర్షకులకు మేలు చేసే శక్తులు మనం ముందుకు తీసుకెళ్లాలా అని ఆలోచించాలి. అందుకనే చెప్తుంది, ఇది పెట్టుబడిదారుల ప్రభుత్వం, ఇది దోపిడీ ప్రభుత్వం, ఇది సామాజిక శక్తులను అణిచివేసే ప్రభుత్వం. అందుకే ఈరోజు మనం కమ్యూనిస్టులు పెరగాలి, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడి, అణచివేతకు వ్యతిరేకంగా పోరాడి, ఆ రకంగా ప్రజల తరఫున నిలబడే కమ్యూనిస్టులు బలపడాలి. అప్పుడే సోషలిజం అనేది సాధించేదానికి పూనుకుంటుంది. ఆ ఎర్ర జెండా బలపడకుండా మన సమస్యలు పరిష్కారం కావు, మన తరఫున పోరాడేవాడు ఉండడు. కాబట్టి ఎర్ర జెండాను బలపరచుకోవడం మన కర్తవ్యం అని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం.
ఇక్కడ రాష్ట్రం సంగతులు మన నాయకులు చెప్తారు. కాబట్టి పోరాడకపోతే ఏమి, లగచర్లలో భూములు తీసుకుంటా ఉన్నారు, పోరాడితే వెనక్కిపోయారు. కాబట్టి మన శక్తి ఎంత ఉందనేది కాదు, మనం పోరాడే బలం ఎంత ఉంది, పోరాడే కలేజా ఎంత ఉందని చెప్పేసి ముఖ్యం. కమ్యూనిస్టులకు ఆ ధైర్యం ఉంది, ఆ బలం ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది, ఆ త్యాగం చేయగలరు, ప్రజల తరఫున నిలబడగలరు. వీళ్ళు ఎన్ని శక్తులున్నా ఎంత డబ్బున్నా మనం ముందు నిలబడటానికి సాధ్యం కాదు. అందుకనే మనం పోరాడాలి, ప్రజల తరఫున నిలబడాలని చెప్పేసి మనం ఈరోజు ఆలోచించాలి. అటువంటి బలం ఉంది. పోరాడితే ప్రజలు మద్దతు ఇవ్వరని చెప్పి అనుకోవద్దు. పక్కన శ్రీలంకలో కమ్యూనిస్టులు అధ్యక్షుడయ్యాడు, కమ్యూనిస్టు ఎట్లా అధ్యక్షుడయ్యాడు? పోరాటం చేశారు, అందుకని అక్కడ అధ్యక్షుడు చేశాడు పక్కన శ్రీలంకలోనే. కాబట్టి పోరాడితే ప్రజలు ఆదరిస్తారు, వాళ్ళ తరఫున నిలబడితే ఆదరిస్తారు, ప్రజలు మనల్ని బలపరుస్తారు. అందుకనే ఆ ఆత్మవిశ్వాసంతో మన ఉద్యమాలకి పోరాటాలకి సన్నద్ధం కావాలని చెప్పేసి ఈ భువనగిరి జిల్లా ప్రజానీకం ఎవరు కష్టం వస్తే ఎవరిని జ్ఞాపకం పెట్టుకోవాలి, ఎర్ర జెండాను జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇబ్బంది వస్తే ఎవరి దగ్గరకు రావాలి? సిపిఎం కార్యకర్తల దగ్గరకు రావాలి. ఆ రకమైన పద్ధతిలో మనం పనిచేసి మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.
బహిరంగ సభ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సభకు విచ్చేసినటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా నలుమూల నుంచి విచ్చేసినటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా.
ప్రశ్న, సిపిఎం పార్టీగా మీరు సుందరీకరణ చేయదలుచుకున్నారా, శుద్ధీకరణ చేయదలుచుకున్నారా?
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని భూమాఘాట్లో సోమవారం దివంగత మాజీ ఎమ్మెల్యే భూమా శోభా నాగిరెడ్డి 56వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు భార్గవరామ్ల తనయుడు వీర వెంకట నాగిరెడ్డి, భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి భూమాఘాట్లో శోభా నాగిరెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆమె సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే పెట్టు అమ్మమ్మకు. ఆడికి పోదాం భూతాత అని నన్ను తట్టి చూపిస్తున్నాడు.
Let's go there.
భూతాత దగ్గర పోదాం లేరా బాబు, తాత భూత. Good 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 good. ఇప్పుడు షో వచ్చింది.
మరి సరిగ్గా ఇదే రాలే.
అమ్మవి చాలా ట్రై చేసినాం ఎక్కడ.
ఆశ్చర్యం అసలు.
దండం పెట్టు.
ఏయ్! ఓటు ఇప్పుడు మోర్ దాన్ క్రోర్స్.
మరి చెప్పులే, పర్లేదు.
నువ్వు భూతాతకు
To give a message to Jagan.
అది ఇప్పుడు అనాయ దగ్గర ఉండేటోళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ మన ప్రచారం ఏం తెలుసా? నామినేషన్ ముందు ఎవ్వరు లేరు ఫ్యామిలీలో.
అందాన్ని ఎరవేసి కోట్లు కొల్లగొట్టిన కిలాడి. చూడటానికి ఆమె అందంగానే ఉంటుంది, బుద్ధే వికృతం. ఆ అందంతోనే మగాళ్లను బుట్టలో వేసింది. బ్లాక్మెయిల్తో కోట్లు కోట్లు కొల్లగొట్టింది. ఆమె ఎవరో కాదు, jay jameya. సమాజంలో పలుకుబడి ఉన్న సంపన్నులనే లక్ష్యంగా పెట్టుకుంది. వారిపై వల విసురుతూ మత్తుమందు ఇస్తుంది. ఆ తర్వాత వారితో చనువుగా ఉన్న ఫోటోలు తీస్తుంది, కొన్ని వీడియోలు కూడా తీస్తుంది. ఇక వాటితో బెదిరించడం మొదలు పెడుతుంది. డబ్బులు ఇవ్వకుంటే హనీ ట్రాప్ బాధితులను చంపటానికి కూడా వెనకాడనని jay jameya పెద్ద గ్యాంగ్ ని మెయింటైన్ చేస్తూ ఎప్పటికప్పుడు స్కెచ్లు వేస్తుంది. జమీమా నెట్వర్క్ చూసి పోలీసులు కూడా షాక్ అవుతున్నారు. హనీ ట్రాప్ కేసులో విశాఖలోని పలు స్టేషన్లకు క్యూ కట్టారు. తాజాగా హనీ ట్రాప్ వెనుక ఉండి నడిపిస్తున్న బీజేపీ యువ నాయకులతో జరిపిన సంభాషణలు కొన్ని వెలుగులోకి వచ్చాయి. jay jameya వెనుక ఉండి నడిపిస్తున్న బీజేపీ యువ నాయకుడు అవినాష్ బెంజమిన్ జాయ్ జమీమాతో జరిపిన సంభాషణ వింటుంటే మతిపోవాల్సిందే. అవసరమైతే మనుషులను చంపడానికి కూడా వెనకాడటం అనే విధంగా ఉంది. ఈ సంభాషణపై పోలీసులు మరింత విచారణ చేపట్టినట్లయితే వెనుకుండి నడిపిస్తున్న ముఠా గుట్టు రట్టయ్యే అవకాశం ఉంది.
ఇళ్లను కూలగొడుతున్నాడే తప్ప, ఏడాదిగా కూలగొట్టుడే తప్ప ఒక్కటైనా కట్టావా రేవంత్ రెడ్డి అంటూ హరీష్ రావు ప్రశ్నించారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని ఐలాపూర్లో బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును ఆయన ప్రారంభించారు. అనంతరం కేసీఆర్ క్రికెట్ ఫైనల్ విజేతలకు బహుమతులు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు బంధును రేవంత్ రెడ్డి బంద్ పెట్టాడని, యాదవులకు గొర్రెలను బంద్ పెట్టించాడని విమర్శించారు. హైడ్రాను తెచ్చి ఇళ్లను కూలగొడుతున్నాడని, ఏడాదిగా కూలగొట్టుడే తప్ప ఒక్కటైనా కట్టావా రేవంత్ రెడ్డి అంటూ నిలదీశారు. అల్లు అర్జున్ అరెస్టు చేసి హిట్ వికెట్ అయిందని మండిపడ్డారు. దేవుళ్ల మీద ఒట్టు పెట్టి హిట్ వికెట్ అయిందని, లగచర్లలో రైతులని జైల్లో పెట్టి హిట్ వికెట్ అయిపోయాడని, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇష్టం లేదన్నారు. ముఖ్యమంత్రిగా నీ పని అయిపోయిందని, కేసీఆర్ డ్యూటీని మాణిక్ యాదవ్ నిర్వహించడం, నన్ను పిలవటం చాలా సంతోషంగా ఉందన్నారు. అమీన్పూర్తో నాకు మంచి అనుబంధం ఉందన్నారు. నీళ్ల బాధలు చూశానని, ఇంటింటికి నీళ్లు ఇచ్చిన ఘనత కేసీఆర్దే అన్నారు. మిషన్ భగీరథతో బిందెలు పట్టుకునే అవసరం లేకుండా చేసిన ఘనత ఒక్క కేసీఆర్కే దక్కిందన్నారు. పోచమ్మ గండి నుండి పాపికొండల విహారయాత్రకు బ్రేక్. అయోమయంలో పర్యాటకులు, బోట్ల యజమానులు. రేపు ఉదయం సీఎం చంద్రబాబు నాయుడు పోలవరం పర్యటన నేపథ్యంలో బోట్ల నిలిపివేసిన అధికారులు. ఇక ఇప్పటికే విహారయాత్ర కోసం ఇతర రాష్ట్రాల నుంచి 530 మంది వరకు పాపికొండలు వెళ్లేందుకు సిద్దమయ్యారు. ఇక బోట్లను ఆపివేయటంతో పర్యాటకులకు ఏం సమాధానం చెప్పాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు బోట్ల యాజమాన్యం. ఇక రాజమండ్రి సీతానగరం వైపుగా రహదారి కుదరకపోయినా గోకవరం, ఇందుకూరుపేట వైపుకు వెళ్లేందుకు వీలున్నప్పుడు కూడా పాపికొండల వైపు నిలిపివేశారు అధికారులు. చందర్లపాడు చింతలపాడు గ్రామంలో స్వయంభూ గ్రామదేవత శ్రీ నూకేశ్వరి అమ్మవారి తిరునాల మహోత్సవ కార్యక్రమం నుంచి ఎంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. 4 రోజుల పాటు విశేషంగా పూజా కార్యక్రమాలు, ఈ తిరునాల మహోత్సవ కార్యక్రమం వైభవంగా జరుగుతుంది.
ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. మహిమల గల స్వయంభూ అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిగా నానుడి కలదు. నేడు బళ్లె ఆవులతో ఆలయ పునఃప్రవేశం, బోనాలను అమ్మవారికి సమర్పించారు. ప్రత్యేకంగా ముద్రపూలు కార్యక్రమం, గ్రామస్తుల బోనాలు, కోలాట ప్రదర్శన, డప్పుల వాయిద్యాల నడుమ దేవాలయ ప్రాంగణంలోని పలు సాంస్కృతిక కార్యక్రమాలు నడుమ అమ్మవారి తిరునాళ్ల ఉత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా ఏసీపీ తిలక్ ఆధ్వర్యంలో రూరల్ సీఐ చవాన్ గ్రామమంతా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు.
రిపోర్ట్ రిపోర్ట్ అంట, రిపోర్ట్ రిపోర్ట్ అంట. అమ్మ పెట్టమ్మా ఫ్లాగ్.
తొందరగా వెళ్ళండి, వెళ్ళండి ప్లీజ్. మీరు ఈ బొమ్మలు ఇవన్నీ ఇక్కడ పెట్టుకొని నాకు టైం వేస్ట్.
పాడు గ్రామంలో శ్రీ నూకేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా బాగా ఘనంగా భక్తుల వేడుకలతో ఆలయం కిటకిటలాడుతుంది.
ఇంకా పదండి పదండి తొందరగా రండి మేడం.
అమ్మవారి చల్లని కరుణతో, ప్రేమానురాగాలతో అందరూ చల్లగా, ప్రజలందరూ చక్కగా ఆశీర్వాదంతో అందరూ చల్లగా ఉండాలని, పాడి పంటలతో అందరూ చక్కగా దీవించాలని అమ్మవారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నారు భక్తులు. వేలాది మంది ఈ రోజు భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి ఇంత భక్తులు రావడం చాలా సంతోషకరంగా ఉంది మాకు కూడా, పూజారులకు కూడా. చల్లని తల్లి అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాల నాటి అమ్మవారమ్మ ఈ అమ్మవారు?
మేము పుట్టక ముందు నుంచి అండి, 80 బ్రిటిష్ కాలం నుంచి ఉన్న అమ్మవారు.
అంటే స్వయంభూగా వెలిచారా?
స్వయంభేనండి అమ్మవారు, స్వయంగా వెలిసారు. బ్రిటిష్ కాలం నుంచే వెలిచారు అమ్మవారు.
ఎన్ని రోజుల పాటు జరుగుతాయమ్మా ఈ ఉత్సవాలు?
ఈ ఉత్సవాలు వారం రోజుల నుంచి జరుగుతూనే ఉంటాయండి.
చింతలపాడు మండలం చింతలపాడు గ్రామం అండి. ఇక్కడ నూకేశ్వరి అమ్మవారి దేవస్థానము చాలా ప్రసిద్ధిగా ఉంచింది. ఈ అమ్మవారు వేలాది సంవత్సరాల కాడ నుంచి ఇక్కడ స్వయంభంగా వెలిసి ఉన్నారు. అమ్మవారి మహిమ అందరికీ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ప్రతి ఒక్కళ్ళు వచ్చేసేసి మార్గశిర మాసం కోర్ల పున్నమి రోజు ఖచ్చితంగా వచ్చి అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని వెళ్తారు. అమ్మవారు చాలా మహిమ గల దేవత. కోరిన కోరిక ఏది కోరుకుంటే అది తీర్చే దేవత అని చాలా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలే కాకుండా మన దేశంలో ఎక్కడైతే ఈ ఊరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు అంటే ఈ 3 రోజులు అన్నమాట. 3 రోజులు ఏంటి, నెల రోజుల కాడ నుంచి ఇది జరిగే జాతర చాలా అంటే చాలా ప్రసిద్ధిగాంచింది. వచ్చి అమ్మవారిని పూజించుకొని అమ్మవారి మహిమకి, అమ్మవారి అనుగ్రహానికి పొందుతారు.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
ఘనంగా పౌర్ణమి గ్రామోత్సవాలు. అక్రమ ఇంధనం తీస్తున్న అక్రమదారులు. సట్టి వచ్చిందంటే చాలు గ్రామాల్లో మల్లన్న స్వామి బోనాల సందడి నెలకొంటుంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ని ప్రారంభించిన మాజీ మంత్రి హరీష్ రావు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా మూడవ మహాసభలు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు. దివంగత మాజీ ఎమ్మెల్యే భూమా శోభా నాగిరెడ్డి 56వ జయంతి వేడుకలు. హనీ ట్రాప్ వెనుక బీజేపీ యువ నాయకులు. శ్రీ నూకేశ్వరి అమ్మవారి తిరునాల మహోత్సవం. పోచమ్మ గండి నుండి పాపికొండల విహారయాత్రకు బ్రేక్.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.